కొడిశెట్టి సాయి కుమార్ గారు స్వామివారికి 100 రూపాయలు కట్నాలుగా చదివించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు కాక.
Shiva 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 Shiva. Hello guys, welcome back to another video. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? అందరు మస్తుగా ఉన్నారులే. అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, అందులో మేము కూడా ఉండాలి. మరెందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏంటి క్షేత్రం చూపిస్తున్నా, ఏదో దేవాలయం చూపిస్తున్నారా అనుకుంటున్నారా? అవునండి, దేవాలయమే. ఈ కార్తీక మాసంలో అయితే ఎక్కువగా శైవ క్షేత్రాలను దర్శనాలు అయితే చేసుకుంటుంటాం కదా. అందులోనే భాగంగా మేము కూడా శైవ క్షేత్రానికి వెళ్ళాము. అక్కడ మేము ఈ శివయ్య దర్శనం అయితే చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు ఆరుట్ల బుగ్గ జాతర అంటారు. ఇది ప్రసిద్ధి పొందిన దేవాలయం అన్నట్టు. ఈ దేవాలయానికి మరొక పేరు కూడా ఉందండో. ఈ దేవాలయాన్ని రెండవ దక్షిణ కాశీగా అని అంటుంటారు. ఇది buggajathara అని అంటారు ఫ్రెండ్స్. ఇది ఇబ్రాహీంపట్నానికి దగ్గరలో ఉన్న ఆరుట్ల అనే విలేజ్లో ఉంటుంది. అక్కడ buggaramalingeswara Swami అని మన శివయ్య కొలువుదీరై ఉన్నాడు. ఇది కార్తీక మాసంలోనే ఎక్కువగా ఇక్కడైతే పూజలు జరుగుతుంటాయి, మిగతా రోజులలో జరగవు. కార్తీక పౌర్ణమి నుండి కార్తీక అమావాస్య వరకు అయితే ఈ పూజలు జరుగుతుంటాయి. అంటే పౌర్ణమి 15 రోజులు మాత్రమే ఈ గుడిలో పూజలు అందుకుంటూ ఉంటాడు శివయ్య. అంతేకాదండి, ఈ దేవాలయానికి చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నది. ఇక ఇది కొండ కోన అడవి ప్రాంతంలో కలిగి ఉన్నది ఈ దేవాలయం అనేది. ఈ అడవి ప్రాంతంలో నుంచి ఎక్కడ కొండలలో నుంచి బుగ్గ పొంగుకుంటూ రావడం అనేది విశిష్టమైనదిగా భావిస్తారు. ఈ బుగ్గ పొంగి సాక్షాత్తు శివలింగానికి అభిషేకం చేసుకునేలాగా నీరన్నీ తూర్పు నుండి పడమరకు ప్రవహించడం అనేది విశిష్టత అన్నట్టు. ఇక్కడ ఆ పడమరకు వచ్చిన నీళ్ళు మళ్ళీ తిరిగి తూర్పుకు వెళ్ళిపోవడం అనేది ఉంటుందంట. ఇక్కడ వాళ్ళందరూ చెప్తుంటారు ఇది విశిష్టత. ఇక్కడ అయితే 15 రోజులు మాత్రం విపరీతమైన భక్తులు కొన్ని లక్షలలో మంది వచ్చి దేవుణ్ణి అయితే దర్శనాలు చేసుకొని ఇలా దీపాలు వెలిగించుకోవడం, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించుకోవడం, శివయ్యకు అభిషేకాలు చేయడము. ఇక్కడ సామూహిక స్నానాలు చేస్తారండి ప్రత్యేకంగా ఈ నీటిలో. ఈ బుగ్గ నుండి పొంగుకుంటూ వచ్చిన నీటి ప్రవాహం, ఈ నీళ్ళల్లోనే శివుడు ఉంటాడు అసలు. ఆ నీళ్ళతో స్నానం చేయడం ఇక్కడ ప్రాముఖ్యత అన్నట్టు. అంటే మన ఎక్కడైనా కానీ కార్తీక పౌర్ణమిలో సామూహిక స్నానాలు అనేవి విశిష్టత అయితే ఉంటుంది కదా, అలాగే ఈ బుగ్గ దగ్గర కూడా ఉన్నది అన్నట్టు విశిష్టత. ఇక్కడ స్నానం చేసి దేవ దర్శనం చేసుకోవడం, తడి బట్టలతోని దేవుని దర్శనం చేసుకోవడం ఇక్కడ విశిష్టత కలిగి ఉంటుంది. ఇక్కడ 365 ఒత్తుల దీపాన్ని కూడా వెలిగించుకుంటూ ఉంటారు. ఈ నీటిలో స్నానం చేయడం ద్వారా మన ఒంటిపైన ఉన్న ఎలాంటి వ్యాధులైనా తొలగిపోతాయని ఇక్కడ యొక్క భక్తుల నమ్మకము. నా ప్రీవియస్ వీడియోలో కూడా ఇవి ఉన్నాయి. నేను buggajathara వీడియోలు అనేవి తీశాను, వీలైతే అవి కూడా చూసేయండి. నేను లింక్స్ పెడతాను డిస్క్రిప్షన్లో. రద్దీ అయితే చాలా ఉంటుంది టెంపుల్లో. ఇక్కడ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, సామూహిక స్నానాలు, సామూహిక దీపాలు వెలిగించుకోవడము, ఇక్కడ ఇంకా వన భోజనాల లాగా కూడా వచ్చి వండుకొని భోజనాలు చేసుకొని కూడా వెళ్తూ ఉంటారు భక్తులు. అయితే జనాలు మాత్రం కిక్కిరిసిపోతారు. ఈ 15 రోజులు మాత్రమే ఉంటుంది ఇదంతా ప్రాముఖ్యత. ఈ 15 రోజులలో ఈ పక్ష దినాలలో భక్తులైతే అవిశేషంగా రావడం అయితే జరుగుతుంది. వచ్చి ఇక్కడ సామూహిక స్నానాలు చేస్తారు. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే మనకి ఏదైనా జబ్బు కానీ ఏదైనా చర్మ వ్యాధులు ఉన్నా కానీ ఈ నీటిలో స్నానం చేయడం వల్ల అవి తొలుగుతాయని భక్తుల యొక్క నమ్మకము. అంతేకాదు మనం ఏవైనా కోరికలు కోరుకున్నా కానీ నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసము. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేయిస్తుంటారు ఇక్కడ. ఇది విశేషంగా అయితే ఇది ఎక్కువ ప్రత్యేకత కలిగినది స్నానాలని చేయడము. ఈ నీటిలో మనం స్నానం చేస్తే మనకున్న చర్మ రోగాలు ఏమైనా ఉంటే కూడా పోతాయని భక్తుల యొక్క నమ్మకం అన్నట్టు.
శివయ్య దర్శనం చేసుకొని ఈ కార్తీక మాసంలో కార్తీక పుణ్యప్రాప్తి ఫలితం పొందడానికి కూడా ఈ పక్ష దినాలలో ఇడికి రావడం, 365 దీపాలు వెలిగించుకోవడం, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించుకోవడం అనేది ఉంటుంది. ఇంకా గుడి పై భాగంలో కూడా ఇది గుడి పై భాగం అన్నట్టు. సో అక్కడ కూడా శివుడు, మన రేణుకెల్లమ్మ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు దర్శనం చేపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ బెల్ ఐకాన్ ఉన్న సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ అయితే చుట్టుపక్కల ఉన్న స్కూల్ పిల్లలని ఈ జాతరకి తీసుకురావడము, ఇక్కడ వాళ్ళకి కూడా దర్శనాలు చేయించడము అనేది చేస్తున్నారు. పక్కన స్కూల్స్ అంటే ట్రిప్స్ ఉంటాయి కదా, అలా ఈ దేవాలయ శైవ క్షేత్రాన్ని పిల్లలకు కూడా చూపిస్తున్నారు. మేము వెళ్ళిన రోజైతే ఇంకో పిల్లలు, స్కూల్ పిల్లలు చాలామంది వచ్చారు. సో అది కూడా నేను వీడియోలో తీశాను. ఇక్కడ ముందర అయితే జాతర అన్నాం కదా, ఇంకా చూడండి చాలా ఎక్కడెక్కడ వస్తువులు అనేది ఇక్కడ దొరుకుతాయి. ప్రతి ఒక్క ఐటెం అయితే మనకి నచ్చుతుంది. ఈ జాతర మూలంగా అయితే మరికొంతమందికి ఉపాధి అనేది కూడా దొరుకుతుంది అన్నట్టు. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉపాధి పొందడం అనేది శివయ్య అనుగ్రహం వల్లే అందరికీ లభ్యమవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మేము తీసుకున్న buggajathara. తప్పకుండా వీక్షించండి మీరు దేవాలయానికి వెళ్ళండి. ఇక్కడ 15 రోజులు మాత్రమే ఇట్లా రద్దీ అనేది ఎక్కువగా ఉంటుంది. మామూలుగా అయితే దేవాలయం ఉంటుంది కానీ ఇంత ప్రాముఖ్యత అయితే కార్తీక పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఈ 15 రోజులు మాత్రమే ఎక్కువగా ఉంటుంది. మిగతా రోజులలో ఇంత రష్లు ఉండవు. ఇలా స్టాల్స్ కానీ ఇవి కానీ ఏర్పాటు అనేది ఉండదు. ఇక్కడ ఆర్టీసీ బస్సుల సదుపాయము, సొంత వెహికల్స్ వెళ్ళడానికి మార్గాలను ప్రభుత్వం కూడా చాలా రకాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇబ్రాహీంపట్నం నుండి రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం మంచాల మండల్ ఆరుట్ల దగ్గర ఆరుట్ల విలేజ్లో బుగ్గ జాతరలో ఈ శివయ్య కొలువై ఉన్నారు.
ఫేవరెట్ పకోడా.
మీరు తప్పకుండా వీక్షించండి. మీ మనసులో ఉన్న కోరికను కూడా తప్పకుండా పడతారు. Thank you for watching video. Bye bye.